నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
ఎవరికైతే గురుగ్రహం బలహీనంగా ఉన్నా అలానే గురుగ్రహం బలపడ్డానికి గురువారం రోజున చేయవలసిన పనులతో పాటు అతి శక్తివంతమైన ఒక పరిహారాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. గురుగ్రహం ఎవరికైతే బలహీనంగా ఉంటుందో వారు అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, కుటుంబ పరంగాను ఇలాంటివన్నీ కూడా చాలా సమస్యలు వస్తాయి. చాలామంది కుటుంబంలో ఇబ్బంది పడే విషయాలు ఏంటంటే చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయి. అవి చిన్న విషయాలైనా సరే గొడవలు మాత్రం వస్తూనే ఉంటాయి. కారణం లేకుండానే స్నేహితుల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అలానే తల్లిదండ్రుల మధ్య గొడవలు వస్తాయి. పిల్లల తల్లిదండ్రులతో గొడవ పడ్డం, అలానే ధనానికి సంబంధించిన అనేక రకాల ఇబ్బందులు, ఆ ఇబ్బందులతో పాటు అప్పులు చేయవలసిన పరిస్థితులు రావడం, ఇలాంటివి ఉంటే కనుక, అంటే గురుగ్రహం బలహీనంగా ఉంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు, దాంతోపాటుగానే అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. భార్యాభర్తల మధ్య సంసారిక జీవితంలో గొడవలు వచ్చి దూరంగా వెళ్ళిపోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరికైతే గురుగ్రహం బలహీనంగా ఉందో, ఒకవేళ మీ జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉందా లేదనే విషయాలు మీకు తెలియకపోయినా కానీ, ఇప్పుడు చెప్పుకున్నవి మీకు జరుగుతున్నా కానీ, మీ జాతకంలో గురుగ్రహ బలం బాగా పెంచుకోవాలనుకున్నా కానీ, ఇక్కడ చేయవలసిన పనులతో పాటు ఒక మంచి పరిహారం కూడా మీరు తప్పకుండా చేయండి. మరి ఏ రకంగా చేయాలనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక మంచి పూజను కానీ లేదా పరిహారాన్ని కానీ ఒకసారి చూసి మీరు ఎంచుకొని చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి. ఇక మొదటగా చూసుకున్నట్టయితే పరిహార విషయంకి వెళ్దాం. గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలంటే ఈ పరిహారం చేసుకోవాలి. మన జాతకంలో గురువు యొక్క బలం అధికంగా ఉంటే మనకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఏ పని మొదలుపెట్టినా అన్నిట్లో కూడా సక్సెస్ ఉంటుంది. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం గురించి చెప్పబడింది. ఆ రకంగా చూసుకున్నట్లయితే గురుగ్రహానికి సంబంధించిన ధాన్యము శనగలు. ఈ శనగలతోని ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. వీడియోని ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇంపార్టెంట్ అయిన విషయాలన్నింటినీ ఏది కూడా మీరు మిస్ కాకండి. గురువారం రోజున గురు హోర సమయం ఉంటుంది. ఆ టైం కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయం వరకు ఉంటుంది. అలానే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. ఇక సాయంత్రం కనుక మనం తీసుకున్నట్లయితే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ మూడు సమయాల్లో మనకి గురు హోర సమయం అనేది ఉంటుంది. ఎవరికైతే మీ జాతకంలో గురువు బలహీనంగా ఉందని మీరు అనుకుంటున్నారో తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మీరు గురువారం రోజున ఉదయాన్నే చక్కగా లేచి ఆరు గంటలకు ముందే మీరు చక్కగా లేచి మీ యొక్క స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ముందైతే మీరేం చేస్తారంటే మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. అలా చేస్తే మీకు గురుబలం పెరుగుతుంది. ఆ రకంగా మీరు చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేసుకున్న తర్వాత కాస్త పసుపుని బొట్టుగా పెట్టుకోండి. మీరు చేసే పరిహారంతో పాటు ఈ పనులు కూడా మీరు చేస్తే అధికంగా గురుబలం పెరుగుతుంది. ఈ రకంగా స్నానం చేసే ముందు కాస్త చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. స్నానం చేసి వచ్చిన తర్వాత పసుపుని బొట్టుగా పెట్టుకోండి. ఇక మీ దగ్గర పసుపు రంగు బట్టలు ఉంటే కనుక తప్పకుండా ఈ రోజున వేసుకోండి. పసుపు రంగు బట్టలు లేవు అంటే కనుక పసుపు రంగుతో కలిసి ఉన్న బట్టలనైనా సరే వేసుకోండి. ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే పరిహారానికి సంబంధించిన పూజ కానివ్వండి, ఏదైనా సరే ఇంట్లో పూజ అయిన తర్వాతనే బయటకు వెళ్ళి మనం చేసుకోవాలి. ఈ తర్వాత మీరు ముందు రోజునే కాస్త శనగలను తెచ్చిపెట్టుకోండి. అంటే కాస్త బ్రౌన్ కలర్లో ఉన్నవైనా పర్వాలేదు, లేదంటే ఇలాంటి కాబూలీ శనగలైనా పర్వాలేదు. ముందుగా మీరు ఒక గుప్పెడు, గుప్పెడంటే మీ చేత్తో పట్టుకుంటే ఎన్ని వస్తాయో అన్ని శనగలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక చిన్న పేపర్లో పెట్టుకొని ఆరు గంటలకు ముందే మీరు నవగ్రహ ఆలయానికి వెళ్ళి, దగ్గరలో ఎక్కడైనా నవగ్రహ ఆలయం ఉంటే కనుక వెళ్ళండి. నవగ్రహాలలో ఉన్న గురుగ్రహం దగ్గర మీరు అర్చన చేసుకోవాలి. శనగలతో పాటు మీరు ఒక పసుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకువెళ్ళండి. వెళ్ళి ఆయన దగ్గర పెట్టండి. అలానే పసుపు కలర్లో ఉన్న నైవేద్యం అంటే మీరు కాస్త లెమన్ కలర్ వేసి తయారు చేసిన కేసరి కానీ ఏదైనా సరే పసుపు కలర్తో ఉన్న నైవేద్యాన్ని మీరు తయారు చేసి దేవాలయం దగ్గరకు వెళ్ళండి. శనగలు, అలానే పసుపు రంగు వస్త్రం, పసుపు రంగు నైవేద్యం, పసుపు రంగు పూలు, పసుపు రంగు పూలు అంటే చామంతి పూలు ఉంటాయి కదా, చామంతి పూలను ఆ గురుగ్రహం దగ్గర పెట్టండి. ఇదంతా మీరు మీ ఇంటి దగ్గర నుంచి గురు హోర సమయానికి ముందే మీరు బయలుదేరి ఆరు గంటలకు అక్కడికి చేరుకుని స్వామివారి దగ్గర ఇవన్నీ పెట్టి ఏదైతే మీరు తీసుకువెళ్ళారో ఆ శనగల్ని ఆ శనగలతో మీరు స్వామివారి దగ్గర మీరు అర్చన చేసుకోవాలి. ఆ రకంగా అర్చన చేసుకున్న తర్వాత ఆ శనగలన్నింటినీ కూడా పొట్లం కట్టి ఇంటికి తెచ్చేసుకోండి. ఇక మీరు స్టీల్ కానీ ప్లేట్ అనేది తీసుకోండి. అంటే వెండిదైనా రాగిదైనా ఏదైనా పర్వాలేదు తీసుకోండి. దానికి కాస్త గంధం కుంకుమ పెట్టి గురుగ్రహం దగ్గర మీరు పెట్టి పూజించిన ఆ శనగల్ని పోసి బాగా పరచండి. ఇక దాని మీద మట్టి ప్రమిద అనేది ఒకటి పెట్టండి. ఒక్కటంటే ఒకటే పెట్టండి. ఇంట్లో వాడిన మట్టి ప్రమిదైనా పర్వాలేదు. ఒకే ఒక్క మట్టి ప్రమిద ఆ శనగల మీద పెట్టి దాంట్లో కాస్త పసుపు రంగు ఒత్తులు అంటే రెండు కలిపిన పసుపు రంగు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. మనకి బయట మార్కెట్లో పసుపు రంగు ఒత్తులు దొరుకుతాయి, అవైనా పర్వాలేదు. లేదంటే కాస్త మీరు పసుపు రాసి మీరు తయారు చేసుకున్న రెండు కలిపి ఒకటిగా చేసుకున్న ఒత్తుల్ని మీరు వేసుకొని దీపారాధన చేయాలి. ఇలా చేస్తే గురువు యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో మీరు ఈ రకంగా చేయవలసి ఉంటుంది. మీరు నవగ్రహ ఆలయానికి ఆరు గంటల నుండి ఏడు గంటల లోపుగా అక్కడికి వెళ్ళి అర్చన శనగలతో చేసుకుని వాటిని ఇంటికి తెచ్చుకొని ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా ఇంటికి వచ్చి దీపారాధన చేసుకోవాలి.
అంటే మీకు దగ్గరలో నవగ్రహ ఆలయం ఉంటే కనుక వెళ్ళి ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో వెళ్ళి చేసుకుని ఇంటికి వచ్చి ఈ ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలోనే మీరు ఈ దీపారాధన చేయాలి. ఒకవేళ సమయం దాటిపోయింది, చేయలేని పరిస్థితి, చెప్పుకున్న విధంగా సాయంత్రం టైంలో చేయండి. అంటే రాత్రి ఇందాక చెప్పుకున్నాం కదండి, ఆ టైంలో మీరు దీపారాధన చేసుకుని గురు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా చదవండి. ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మరీ మరీ మంచిదని చెప్తారు. కనీసం ఒక తొమ్మిది సార్లైనా చదవండి. ఈ రకంగా దీపారాధన చేసిన తర్వాత కాస్త మీరు పసుపు కుంకుమ పెట్టి తర్వాత పసుపు పూలను ఆ దీపారాధన దగ్గర పెట్టండి. ఇక నియమాల విషయానికి వస్తే కనుక ఆ రోజున నాన్ వెజ్ తినకూడదు. ఇంకాను ఆడవారికి సంబంధించిన నెలసరి టైంలో మీరు వెళ్ళి చేయకూడదు. ఇంకా చెప్పాలంటే మన ఛానల్లో గురుగ్రహ బలం కోసం చెప్పుకున్న కొన్ని పరిహారాలు అనేటివి కూడా ఉన్నాయండి. ఒకవేళ ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారం మీకు చేయడానికి కుదరకపోతే కనుక ఆ పరిహారాల్లో నుంచి మీరు చేయగలిగిన ఒక పరిహారాన్ని అనేది ఎంచుకొని చేయొచ్చు. ఇప్పుడు చెప్పుకున్న ఈ దీపారాధన మీకు కాస్త కష్టమైన పని అంటే కనుక మరొక విధంగా కూడా చేసుకోవచ్చు. అది కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏ రకంగా అనేది చెప్తాను. ఈ గురువారం రోజున గురుహోర సమయానికి ముందుగానే మీరు చక్కగా లేచి స్నానం చేయండి. ఇందాక చెప్పుకున్న విధంగా కాస్త చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇక ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు వెంకటేశ్వర స్వామివారి పటం ముందు కానీ లేదంటే విష్ణుమూర్తి పటం ముందు కానీ దీపారాధన చేసుకొని కాస్త ధూపం ఇచ్చి పసుపు రంగులో ఉన్న నైవేద్యాన్ని కాస్త మీరు రవ్వ కేసరిలో లెమన్ కలర్ వేస్తే పసుపు కలర్లోకి వస్తుందండి నైవేద్యం, అది తయారైపోతుంది. దాన్ని పెట్టి ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయండి. ఒక గుప్పెడు శనగల్ని మీ కుడి చేతిలోకి పట్టుకోండి. పట్టుకొని ఓం గురవే నమః, ఓం గురవే నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. ఇదంతా కూడా మీ పూజా రూమ్లో చక్కగా చేసుకోవచ్చు. ఆ రకంగా కళ్ళు మూసుకొని జపించండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు పూర్తి నమ్మకం పెట్టి అపనమ్మకంతో మాత్రం మొదలు పెట్టకండి. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఇందాక చెప్పుకున్నట్లుగా ప్లేట్లో కాస్త శనగలను వేసి అలానే మట్టి ప్రమిద పెట్టి దీపారాధన చేసుకోండి. తర్వాత ఆ దీపారాధనకు కాస్త మీరు ధూపం కూడా చూపించండి. అలానే కాస్త పసుపు పూలను కూడా పెట్టండి. ఇంకాను నారాయణుడికి సంబంధించిన నామాన్ని ఒక రెండు నిమిషాల పాటు జపించండి. ఇదంతా కూడా మీ పూజా రూమ్లోనే చక్కగా ఆ నారాయణుడు పటం దగ్గరే చక్కగా కూర్చొని ఇదంతా చేయొచ్చు. నామాన్ని ఒక రెండు నిమిషాల పాటు జపించండి. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, అప్పులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ధన రాబడికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ఇంట్లో సమస్యలు ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోవాలని, గురుబలం మీ జాతకంలో ఏదైతే బలహీనంగా ఉన్నాడో ఆ గురువు యొక్క అనుగ్రహం కలగాలని మీరు ఒకసారి దండం పెట్టుకొని ఈ రకంగా చేయండి. కుదిరితే కనుక మీరు గురుగ్రహ ఆలయానికి వెళ్ళి చేయండి, మరీ మరీ శ్రేష్టమని చెప్పుకోవచ్చు. ఆలయానికి వెళ్ళి చేయడానికి కుదరని వాళ్ళు మాత్రమే ఈ రకంగా చేయండి. అయితే ఈ పరిహారం చేసిన రోజున గురువారం రోజున మీ ఇంట్లో వాళ్ళని కానీ ఎవరిని కానీ అరవడం కానీ తిట్టడం కానీ అలాంటివి మాత్రం చేయకండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే తండ్రిని, గురువుని, సాధువుని, పూజారుల్ని ఈ రోజున పొరపాటును కూడా అనవసరంగా మాటలు అనకండి. వీళ్ళనంటే గనక, అంటే వీళ్ళని దూషించితే గనక కొన్ని సంవత్సరాల వరకు దౌర్భాగ్యం వెంటాడుతుందనే మాట వస్తుంది.
మీ జీవితంలో మార్పు అయితే రాదు. ఈ గురువారం రోజున మీ తండ్రిని కానీ, గురువుని కానీ, సాధువుని కానీ, పూజారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అనకండి. మీరు ఆల్రెడీ ఉన్న సమస్యలతోనే బాధపడుతున్నారు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు, ధన రాబడి సమస్యలతో, ఇంట్లో సమస్యలతో, గురుబలం తక్కువగా ఉండడం వల్ల ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు బాధపడుతున్న బాధపడుతున్నారు. కాబట్టి పొరపాటును కూడా ఇలాంటి మాటలు మాత్రం అనకండి. అలానే మీకు కుదిరితే కనుక ఈ రోజున గురువారం సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో మీ ఇంట్లో కానీ లేదంటే మీ చుట్టుపక్కల అరటి చెట్టు ఉంటే కనుక ఒకసారి అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకొని చెట్టు మొదట్లో రాగి చెంబులో కొద్దిగా నీళ్ళని తీసుకువెళ్ళండి. దాంట్లో కాస్త పసుపు కలిపి ఆ నీళ్లను అరటి చెట్టుకు పోయండి. ఈ రకంగా చేయడం వల్ల గురుబలం కూడా పెరుగుతుంది. కానీ ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకునే విధంగా దేవాలయానికి వెళ్ళి మీరు దీపారాధన కనుక చేసుకుంటే అతి తొందరలో మీకున్న సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి మీరు బయటపడతారు. కుదిరిన వాళ్ళు కనీసం మీ ఇంట్లోనైనా సరే ఈ రకంగా దీపారాధన చేసుకోండి. చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఇచ్చే ఒక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు దీన్ని. గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, అలానే బలం తక్కువ ఉన్న వాళ్ళు ఆ బలాన్ని ఎక్కువగా పెంచుకోవడానికి చేసుకుని ఒక మంచి పరిహారం ఇది. మరి ఈ రకంగా పెట్టిన శనగలు ఏం చేయాలి అనే మాట కూడా వస్తుంది, అది కూడా చెప్తానండి. ఈ దీపారాధన పూజ చేసుకున్న గురువారం రోజున రాత్రిపూట కాస్త నీళ్ళల్లో పసుపేసి ఈ శనగల్ని నానబెట్టి ఉంచండి. తర్వాత రోజున అంటే శుక్రవారం రోజున మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆవులు ఉంటే కనుక ఆవులకి తినిపించండి. శుక్రవారం రోజున మాత్రమే ఆవులకి తినిపించాలండి. మేము శనివారం రోజున తినిపించవచ్చా, ఆదివారం రోజున తినిపించవచ్చా అనే మాట మాత్రం అనకండి. శుక్రవారం రోజున మాత్రమే తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ గురుబలం బాగా పెరుగుతుంది. ఇంట్లో సమస్యలు, అనేక రకాలైన సమస్యల్లో మార్పులు మాత్రం మీరు చూస్తారు. జాతకంలో గురువు సహకరించకపోతే జీవితం దుర్భరంగా ఉంటుంది. ఆయన సహకరించితే జీవితం అంత బాగుంటుంది. ఇప్పుడు చెప్పుకున్న విధంగా తప్పకుండా ప్రయత్నించి మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.